డాక్టర్లు ఏమో ఆకుకూరలు తినండి బాగా అని చెప్తారు. మన ఇంట్లో వాళ్ళకేమో ఆకుకూరలు పెడితే మొహాలు మాత్రం ముక్కులు మొహాలు అన్నీ కూడా వంకర్లు వంకర్లు పోతాయి. ఏం చేద్దాం చెప్పండి? అప్పుడప్పుడు ఈ విధంగా ఆకుకూరలు తింటేనే కదా మన హెల్త్ బాగుండేది. సరే, నేనైతే ఈరోజు ఐదు రకాల ఆకుకూరలతో అయితే కర్రీ చేసేసిన, సూపర్ టేస్టీగా ఉంది. చాలా సింపుల్గా మీరు కూడా ట్రై చేయండి. ఈ ఐదు రకాల ఆకుకూరలో గోంగూర, మెంతం కూర, తోటకూర, చుక్కకూర, గంగవాయల కూర, ఐదు రకాల ఆకుకూరలు అండి. వీటిని సన్నగా ముక్కలు ముక్కలు చేసి పక్కన పెట్టేసిన అనమాట, కట్ చేసుకొని. తర్వాత స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని ఒక ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చి పచ్చిమిర్చి కట్ చేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత తాలింపు గింజలు వేసి కరివేపాకు వేసి నాలుగైదు రెబ్బల వెల్లుల్లి దంచుకొని దాంట్లోనే వేసేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఆకుకూరలు మొత్తం వేసేసుకోవాలండి. తర్వాత దీంట్లో ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని కొంచెం మెత్తగా అయ్యేంత వరకు, కొంచెం దగ్గర పడే వరకు ఉంచుకొని ఒక రెండు విజిల్స్ పెట్టుకొని తర్వాత తీసేసిన తర్వాత పక్కన పెట్టేయాలండి. కొంచెం అది ఉడుకుతూ ఉంటుంది. అప్పుడు మనం ఏంటంటే పల్లీలు తీసుకొని ఒక కొన్ని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు తీసుకొని ఫ్రై చేసుకొని వాటిని పొడి చేసి పెట్టుకొని లాస్ట్లో పల్లీలు పొడి వేసి తర్వాత దాంట్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకొని కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే నిజంగా ఆకుకూరలు తినే వారు కూడా ఆకుకూరలు తింటారు ఇష్టంగా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.